ఈరోజు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు, సింపుల్ అండి, మీరంతా ఇంటలెక్చువల్స్. బైఫర్కేషన్ సమయంలో మనకు తెలంగాణకు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వ్యత్యాసం ముప్పై ఐదు వేలు. నేను ఐదేళ్లలో కష్టపడి ఇరవై ఏడు వేలకి తగ్గించాను. అక్కడ జనాభా తక్కువ, ఆదాయం ఎక్కువ. ఇక్కడ జనాభా ఎక్కువ, ఆదాయం తక్కువ. పర్ క్యాపిటల్ పెంచాలంటే చాలా ఎఫర్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఎంత అయింది అది? ఇరవై ఏడు వేలు నలభై ఐదు వేలు అయింది. Can you imagine? నీకు ఆదాయం ఎట్టొస్తుంది? ఇంకా ఆదాయమే లేకపోతే నీకు ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఎవడు ఖర్చు పెడతాడు? కొనుగోలు శక్తి ఎక్కడిది వచ్చింది? This is where I'm saying. Okay అమ్మా, మీరు బయలుదేరండి. ఒక్క నిమిషం కన్క్లూడ్ చేద్దాం. మాకు ఇద్దరికి కూడా ప్రోగ్రాంలు ఉన్నాయి. ఆయన ఇప్పుడు పోలవరం వెళ్ళాలి, ఆయన తొందరలో, నేను కూడా పిఠాపురం వెళ్ళాలి, ఇది దెందులూరు వెళ్ళాలి, తెనాలి రావాలి. బ్రీ బ్రీఫ్గా అడిగండి ఒక క్వశ్చన్ ఏదైనా చెప్తాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.